జరిగినటువంటి కడప జిల్లా పులివెందుల జెడ్పీటీసీ అయితేమి, ఒంటిమిట్ట జెడ్పీటీసీ అయితేమి, ఈ రెండు కూడా కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయినటువంటి జిల్లా సంబంధించినది కాకుండా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సొంత మండలము, సొంత గ్రామమైనటువంటి పులివెందుల జెడ్పీటీసీ, ఒంటిమిట్ట జెడ్పీటీసీలు కూడా రెండు కూడా తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని రకాలుగా ఎటువంటి ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా, వైసీపీ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టి, నానాక ఇబ్బందులు పెట్టి అక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టినా కూడా తెలుగుదేశం పార్టీ వారు కూడా స్వచ్ఛందంగా గ్రామ గ్రామాల్లో ఓట్లేసి తెలుగుదేశం పార్టీని అత్యధికంగా గెలిపించినటువంటి బీటెక్ రవి కుటుంబాన్ని అయితేమి, ఒంటిమిట్టలో కూడా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జెడ్పీటీసీని గెలిపించినటువంటి ఇద్దరు కూడా అక్కడ ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు, ఇక్కడ ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు ఇద్దరు కూడా పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, గెలిచిన వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ గెలుపు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ 6 పథకాలు పెట్టారో పథకాలు కూడా అన్ని ఒక్కొక్కటి అమలు పరుస్తుండడం వల్లనే ఈ గెలుపుకు నిదర్శనమని తెలుసుకోవాల్సిన బాధ్యత మనకందరికి ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో ఆయన వాపు లావు అన్ని చూసుకొని ఎక్కడంటే అక్కడ మందిని వేసుకొని జనాలను వేసుకొని తిరగడం కాదు. సొంత ఊర్లో ఎప్పుడైతే ఓడిపోయినాడో ఆయన అక్కడ డిపాజిట్లు కోల్పోయినాడు కాబట్టి అక్కడ ఈ రోజు ఉన్నటువంటి 11 మంది ఎమ్మెల్యేలు కూడా రిజైన్ చేసి భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితులు ముందుకు వస్తే ఆయన బల్పు లావు అంతా కనపడుతుందని చెప్పి కూడా తెలియజేస్తుంది.